నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గాన్ని ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో జరిగిన సమావేశంలో గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ గుర్రాల రవికృష్ణ, గౌరవ సలహాదారుగా వెదుర్ల రామచంద్రరావు, అధ్యక్షులుగా ఎంపీవి రమణయ్య, ప్రధాన కార్యదర్శిగా రామలింగం, కోశాధికారిగా రామకృష్ణ, సలహా మండలి సభ్యులుగా డాక్టర్ మధుసూదన్ రావు, ఏవీఆర్ ప్రసాద్, లాలిస్వామి, షేక్ రెడ్డి, ప్రోగ్రాం కోఆర్డినేటర్గా హనీఫ్ ఖాన్, ఉపాధ్యక్షులుగా సుబ్బారెడ్డి, వెంకట్రావు, అవుకు రంగడు, రంగస్వామి, సంయుక్త కార్యదర్శులుగా ఇంతియాజ్, మధుకుమార్, వీరభరతుడు, మహిళా విభాగం కన్వీనర్గా కళ్యాణి, ఉద్యోగస్తుల విభాగం కన్వీనర్గా రామకిషోర్, వీరితో పాటు కార్యవర్గ సభ్యులుగా చలపతి, శ్రీనివాసులు, దుర్గారావు, కిరణ్ కుమార్, నబీ రసూల్లను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యవర్గ సమావేశంలో దివ్యాంగుల సమస్యలపై విస్తృతంగా చర్చించారు. గౌరవాధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, అధ్యక్షులు రమణయ్యలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్ మూడు వేల నుండి ఆరు వేలకు పెంచినందుకు, దివ్యాంగ క్రీడాకారులకు ఉద్యోగ విద్యా అవకాశాల్లో స్పోర్ట్స్ కోటాలో చేర్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలిపారు. అర్హత ఉన్న దివ్యాంగులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని, ఇంటి స్థలాలు, ఇండ్లు కేటాయించేటప్పుడు దివ్యాంగులకు ప్రాధాన్యత ఇవ్వాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు తమ బడ్జెట్లో విధిగా ఐదు శాతం దివ్యాంగుల సంక్షేమానికి వినియోగించాలని, ప్రభుత్వ కార్యాలయాలు, పబ్లిక్ స్థలాల్లో దివ్యాంగుల సౌకర్యం కోసం ర్యాంపులు ఏర్పాటు చేయాలని, అంత్యోదయ కార్డులు అర్హత కలిగిన దివ్యాంగులకు మంజూరు చేయాలని, దివ్యాంగుల స్వయం సహాయక గ్రూపులు ఏర్పాటు చేసి స్వయం ఉపాధి అవకాశాలు పెంచాలని, దివ్యాంగులలో అవసరమైన వారికి మూడు చక్రాల సైకిళ్లు, స్కూటర్లు, చక్రాల కుర్చీలు, వినికిడి యంత్రాలు, ఇతర ఉపకరణాలు అందజేయాలని కోరారు. కేంద్ర దివ్యాంగుల రక్షణ చట్టంపై పోలీస్ మరియు ఇతర ప్రభుత్వ అధికారులకు ప్రభుత్వం అవగాహన కల్పించి దివ్యాంగుల హక్కులను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. దివ్యాంగుల హక్కులు రక్షణ చట్టంపై అవగాహన పెంచడానికి త్వరలోనే సదస్సులు ఏర్పాటు చేస్తామని చెప్పారు. నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ప్రతి నెల అవసరమైన వారికి మందుల పంపిణీ, ప్రత్యేక ఉపకరణాలు అందజేయడం వంటి సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తామన్నారు. దివ్యాంగులు తమ సమస్యల పరిష్కారం కోసం నంద్యాల బాలాజీ కాంప్లెక్స్లో ఉన్న నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో సంప్రదించాలని కోరారు. జిల్లా కార్యవర్గ సమావేశాలు తరచూ నిర్వహించి దివ్యాంగుల సమస్యల పరిష్కారం కోసం ప్రణాళిక రూపొందించి అమలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో దివ్యాంగులు, జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నంద్యాల జిల్లాగా మారింది కాబట్టి ఈ నేపథ్యంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసి రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ దివ్యాంగుల జిల్లా సంఘాన్ని కార్యవర్గాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకొని ప్రకటించడం జరిగింది. ఈ నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘానికి గౌరవ అధ్యక్షులుగా తిరిగి నన్ను ఎన్నుకోవడం జరిగింది. వారు దివ్యాంగులందరికీ ఈ సందర్భంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భవిష్యత్తులో కార్యవర్గ సమావేశాలు ప్రతి రెండు నెలలకు ఒకసారి నిర్వహించడం జరుగుతుంది. డిసెంబర్ మూడున మన ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుగుతుంది. ఆ రోజు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు జరిగినటువంటి కార్యవర్గ సమావేశంలో అనేక మంది వారు అనేక సమస్యల్ని ప్రస్తావించడం జరిగింది. దివ్యాంగుల కోసం రక్షణ చట్టం ఒకటి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీని గురించినటువంటి అవగాహన అటు పోలీసులకు కానీ లేదా ఇతర ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అధికారులకి పూర్తి స్థాయి అవగాహన లేకపోవడం, దివ్యాంగులకు కూడా వారికి ఉన్నటువంటి రక్షణ చట్టాల గురించి అవగాహన లేకపోవడంతో భవిష్యత్తులోనే గతంలో నిర్వహించాం ఒకప్పుడు, మళ్ళీ తిరిగి ఈ దివ్యాంగుల చట్టం యొక్క ప్రాధాన్యతను సదస్సు నిర్వహించి అధికారులను దివ్యాంగులందరినీ కూడా ఆహ్వానించి ఈ దివ్యాంగుల చట్టం ఏ రకంగా దివ్యాంగులకి రక్షణ కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం ద్వారా అనే విషయాన్ని తెలపడం, అదేవిధంగా ఈ పుస్తకాలను తయారు చేసి అన్ని పోలీస్ స్టేషన్లలో కూడా అదేవిధంగా అన్ని శాఖల అధికారులకు కూడా అందజేయడం జరుగుతుంది. ఈ దివ్యాంగుల చట్టం ప్రకారం అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రైవేటు కార్యాలయాల్లో కూడా ర్యాంపులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. చాలా ప్రభుత్వ కార్యాలయాల్లో ర్యాంపులు ఏర్పాటు లేదు, దివ్యాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ర్యాంపులు తప్పనిసరిగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దివ్యాంగులు వివాహం చేసుకోకుండా ఉండే దివ్యాంగులు ఉంటారు, వివాహం కాకపోవచ్చు. అటువంటి వారికి రేషన్ కార్డులు ఇవ్వడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వారికి రేషన్ కార్డులు కావాలి. అదేవిధంగా ఇంటి స్థలాలు పథకాన్ని ప్రభుత్వం అమలు చేయబోతున్నారు. దీంట్లో తప్పనిసరిగా దివ్యాంగులకు ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా దివ్యాంగునికి ఇంటి స్థలం కేటాయించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ కూడా ఏర్పాటు చేశాము. జిల్లా దివ్యాంగ క్రీడా సంఘము వారి ద్వారా దివ్య దివ్యాంగుల క్రీడల్ని ప్రోత్సహించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ దివ్యాంగుల క్రీడలాకారులకు కూడా రెగ్యులర్ క్రీడాకారులతో పాటు స్పోర్ట్స్ కోటాలో వీరికి అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నంద్యాల మంత్రి ఫరూక్ గారు దివ్యాంగుల సమస్యల పరిష్కారానికి ముందుకు రావడానికి మేము చాలా హర్షిస్తున్నాము. ప్రత్యేకించి మూడు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేలు పెన్షన్ చేసిన దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు నంద్యాల జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మమ్మల్ని అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు వికలాంగుల సోదరి సోదరిమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వికలాంగుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అటు వికలాంగులకు వారధిగా ఉంటూ పనిచేస్తూ వికలాంగుల సమస్యలపై నిరంతరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని మీరు సేవ చేసే భాగ్యం నాకు కల్పించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.